அந்த நமஸ்காரம் ரெண்டு வில இரவு ஐதவா சார் அக்டோபர் மாசம் ரெண்டுவா தேதி குருவார కన్యా వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్య ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆత్మీయులు మీ పైన ప్రేమాభిమానాలు కురిపిస్తారు సానుకూల పరిస్థితులు ధనలాభం ఏర్పడుతుంది వివాదాలలో సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి బంధుమిత్రుల సహకారంతో సమస్యలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అప్పులు పెరగకుండా చూసుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనువంధుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క రంగాలలో పైవారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు అధికారులు పనితీరుతో సంతృప్తి చెందుతారు కలహాలకు చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది వ్యాపార యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి స్వస్థాన ప్రాప్తి కలదు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని ప్రారంభించినా ఎట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో మంచి వాతావరణం ఏర్పడుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి ధనం లభిస్తుంది ఎన్నాలగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త ఏర్పడుతుంది శ్రమకు తగ్గిన గుర్తింపు లభిస్తుంది బాగా కష్టపడి పనిచేస్తారు విజయ సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి శారీరక శ్రమ తగ్గుతుంది కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అదృష్ట పరిస్థితి ఏర్పడుతుంది అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు అదేవిధంగా శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది మనోధైర్యంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు సమర్థవంతంగా పనిచేసి అధికారుల యొక్క మండలను ఏర్పరచుకుంటారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో అభివృద్ధి బాట పడతారు ప్రారంభించినటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందం చేసుకుంటారు వృత్తి వ్యాపారం లభసాటిగా సాగున జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు చేపట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు సహోద్యోగుల సహాయంతో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు సమాజంలో పలుతుబడి పెరుగుతుంది అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆనందం ముందుకు సాగుతారు వివాదాలకు దూరంగా ఉంటారు చిన్ననాటి మిత్రులతో కష్టాలను పంచుకుంటారు